బ్రో, మమ్మీ ఎప్పుడు వస్తుందంట?
ఈవినింగ్ దాకా రాదు.
ఈవినింగ్ దాకా రాదా?
ఈవినింగ్ దాకే రాదు, మళ్ళీ తర్వాత వస్తుంది.
మమ్మీ రాదనమాట. బ్రోని అలోపు ఏదో ఒక ఆట పట్టించుకోవాలి. ఐడియా.
ఏం చేస్తుంది?
బ్రో బ్రో
సూర్య ఏమైంది? సూర్య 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 సూర్య, నాకు ఏం భయం లేదు. సూర్య అమ్మా, ఎందుకే సూర్య ఇంతలా టార్చర్ పెడుతున్నావు?
నన్ను టార్చర్ అంటావా?
అమ్మా, నాకు తెలుసు నువ్వు సూర్యావే.
ఒరే మట్టి బుర్ర, నీకెన్నిసార్లు చెప్పాలరా నేను సూర్యాని కాదని? సాయంత్రం లోపు నన్ను శాంతింప చేయనాయనా, నేనే వెళ్ళిపోతా.
శాంతింప చేయాలా అంటే ఏం చేయాలి?
సేవలు చేయనాయనా.
ఛీ, ప్రపంచంలో ఉన్న అన్ని దరిద్రాలు నాకే తగులుతాయి.
చేస్తావా చెయ్యవా?
చేస్తా చేస్తా చేస్తా, చేయకుండా చస్తానా?
ఆ
చేస్తా చేస్తా. ఏం కావాలమ్మా?
తల్లిలో ప్రేమేద్రా.
చెప్పండి అమ్మా, ఏం కావాలి?
బ్రో
బ్రోనా?
దొరికిపోయామా? తినడానికి పలహారాలు తీసుకురా నాయనా.
అమ్మ పొద్దున్న చేసిన ఇడ్లీలు ఉన్నాయి, ఇంకా మధ్యాహ్నం చేసిన చారు ఉంది, ఏది కావాలమ్మా?
నువ్వు ఆ సీక్రెట్ ప్లేస్లో దాచిన ఆ చాక్లెట్స్ తీసుకురా నాయనా.
నేను చాక్లెట్స్ దాచింది మీకెలా తెలుసు?
ఎలా చెప్పాలి వీడికి?
పైగా దేవతలు చాక్లెట్స్ కూడా తింటారా?
నేను అందరినీ కనిపెట్టుకునేదాన్ని, నాకు తెలీదా నాయనా? మా మెన్యూ మీరే ఫిక్స్ అయ్యి కొన్ని యుగాలుగా అవే పెడుతున్నారు, మేము చేంజ్ అవ్వకూడదా?
ఓకే. ఏమైంది, ఎట్లా మింగుతుంది?
ఈరోజు నీ సీక్రెట్ ప్లేస్ కనిపెట్టేయాలి.
ఏంటి?
నీ చేతులతో చాక్లెట్స్ తెస్తుంటే ఎంత బాగుందో. అవి చాక్లెట్స్ చాక్లెట్స్ ఈరోజు కుమ్మి పడేయాలి.
అయినా మీకు ఇంత కక్కుర్తి ఏంటండి? ఎక్కడ పెట్టుకుంటుంది? ఎక్కడ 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 చూద్దాం, ఎక్కడ?
అంటే సాయంత్రం కోసమని. దా వచ్చి కూర్చో నాయనా. ఎందుకు నాయనా ఎప్పుడు చూసినా మీ చెల్లినట్లా ఏడిపిస్తూ ఉంటావు?
మీరు సరిగ్గా చూడరేమో అమ్మా, ఎప్పుడు చూసినా అదే నన్ను ఏడిపిస్తుంది. పైగా ఇలాంటి చెల్లి ప్రపంచంలో ఇంకెవ్వరికి ఉండకూడదు.
కంట్రోల్ సూర్య. లేదు బాబు, మీ చెల్లికి నువ్వంటే ప్రాణం. ఎప్పుడు నీ గురించే ముక్కుతూ ఉంటుంది.
ఏంటి నేనంటే దానికి ప్రాణమా? దానికి ఒళ్ళంతా బద్ధకం, బుర్రలో నుంచి అన్ని పిచ్చి పిచ్చి ప్లాన్లు వస్తాయి. పైగా అందరికీ మంచి చెల్లెల్ని మంచి అక్కల్ని ఇచ్చి నాకెందుకు తల్లి దీన్ని ఇచ్చావు? నువ్వే చెప్పు, నువ్వే ఆన్సర్ చెప్పు, నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పు.
ఉషా!